అల్లూరి నడయాడిన ప్రాంతంలో రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ సాఫ్ట్బాల్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అన్నారు. శనివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట జడ్పీ ఉన్నత పాఠశాలలో పోటీలను స్పీకర్ అయ్యన్నపాత్రుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం క్రీడా స్ఫూర్తికి నిదర్శనమని అన్నారు. ఈ పోటీల్లో రాష్ట్ర నలుమూలల నుండి మహిళలు 13, పురుషులు 13 జట్లు రావడం జరిగిందని 416 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగిందన్నారు. ఈ సాఫ్ట్ బాల్ పోటీల్లో గెలుపొందిన మహిళలు, పురుషులు జట్లు జాతీయ స్థాయిలో ఆడేందుకు అవకాశం ఉంటుందని తెలిపారు. క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ రాణించాలని క్రీడాకారులకు సూచించారు.
సార్ లైట్గా కొట్టండి సార్, లైట్గా. ఆయన సార్ స్లో కొట్టండి సార్.
దారి పట్టకుండా ఉండడానికి గాను స్పోర్ట్స్ ప్రోత్సహిస్తే వాళ్ళంతా కూడా స్పోర్ట్స్ మీదకి డైవర్ట్ చేసి ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటారని చెప్పేసి ఒక కార్యక్రమం ఇక్కడ మన కేడి కృష్ణదేవిపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను మంచి సందేశాన్ని మనకి మీకు స్పీకర్ గారు ఇచ్చారు. అది మీకు అందరికీ స్ఫూర్తి నింపుతుందని.
తీసుకెళ్ళి ఎలిము తీసుకెళ్తే బాగుంటుంది. ఆ కార్యక్రమం చెప్తున్నాను. అలాగే రాష్ట్రంలో 13 జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారని చెప్పి నాకు నోటు ఇచ్చారు. చాలా సంతోషం అండి. చాలా జిల్లాల నుంచి వచ్చారు. వారందరికీ కూడా మా ప్రాంతం తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే నా తాలూకు ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. మొత్తం జట్లు పురుషుల విభాగం 13 జట్లు, మహిళా విభాగం 13 జట్లు, మొత్తం 26 జట్లు పాల్గొన్నాయని చెప్పి నాకు నోట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి జట్టుకి 13 జిల్లాల నుండి మొత్తం 416 మంది క్రీడాకారులు ఈ పోటీలు పాల్గొంటున్నారని చెప్పి కూడా నాకు నోట్లు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇంతమంది మంచి క్రీడాకారులు పిల్లలు ఆ ప్రాంతానికి వచ్చి ఆడుతున్నందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక్కడ ఒక విశేషం ఉంది. మీరు రండి, పైకి రండి. మిమ్మల్ని మీ గురించి చెప్పాలా? నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. అదొక స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ రోజు పిల్లల్ని తీసుకొచ్చి గ్రౌండ్లో రన్నింగ్ చేస్తుంటాడు. అది చేయాల్సిన లేదు, ఎస్ఐ పోలీసు ఉద్యోగం ఇది ఎందుకు చేయాలా? కానీ ఇంట్రెస్ట్, పిల్లలు రోజు పరిగెట్టించడం, ఎక్సర్సైజ్ చేయించడం. రెండోది సార్, నేను చూశాను, నేను చూసిన దగ్గర బుక్స్ కూడా పంపించాను నేను. కొంతమంది పిల్లలు సెలెక్ట్ చేసి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ట్రైనింగ్ ఇస్తున్నాడు. మన డిఎస్సిలో మీ ఇతను కోచింగ్ ఇచ్చిన 11 మంది ఉద్యోగాలు వచ్చాయి. నేను ఏమంటానంటే అతనికి చెయ్యవసరం లేదు, ఉద్యోగం చేసుకుంటే చాలు, ఇది ఇదంతా ఎందుకు చాకరీ అయినా సరే ఇంట్రెస్ట్, నేను చేస్తాను సార్ అని. తర్వాత ఈ స్పోర్ట్స్ సార్ నాకు జీతం వస్తుంది, ఎంతో కొంత ఖర్చు పెడతాను సార్ అని మాట్లాడే పరిస్థితి. అందుకే అన్నా ఇటువంటి ఎస్ఐలు ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉంటారు, ప్రతి మండలంలో ఉంటారు. సంవత్సరానికి ఒకసారి ఇటువంటి మీట్ పెడితే ఎంత బాగుంటుందండి చూడడానికి, ఎంత అందంగా ఉంటుందండి, ఎంత ప్రోత్సాహంగా ఉంటుందండి. అంటే మనందరం మీ డిపార్ట్మెంట్ కూడా ఇటువంటి స్పోర్ట్స్ మీట్స్ గతంలో ప్రతి జిల్లాలోని ప్రతి కాన్స్టిట్యున్సీలో జరిగాయి, ఇప్పుడు తగ్గిపోయాయి. మన రాష్ట్రంలో ఎంతోమంది క్రీడాకారులు నాకు తెలుసు. నేను కూడా వాలీబాల్ ప్లేయర్ చదువుకున్నప్పుడు స్టేట్ కూడా ఆడాను వాలీబాల్. నేను ఇప్పుడు గోపాలపట్నం ఎమ్మెల్యే గారి గణబాబు గారు కూడా నేషనల్గా ఆడాడు. మేము ఎంతో బ్యాచ్, నేను స్టేట్ వరకు వెళ్ళి ఆగిపోయాను, రాజకీయాలకు వచ్చాను నేను. చాలామంది మంచి క్రీడాకారులు ఉండేవారు. అది ఎందుకో రాను రాను క్రీడారంగం మీద ప్రభుత్వాల చూపు తగ్గింది. ఇంతకుముందు ఏదైనా గ్రామంలో స్పోర్ట్స్ మీట్ పెడుతున్నాం అంటే ఆ గ్రామ పెద్దలందరూ కూడా ఎంతో గర్వంగా ముందుకు వచ్చేవారు. మీ ఊళ్ళో స్పోర్ట్స్ మీట్ పెడదాం అనుకుంటున్నాను, కబడ్డీ పెడదాం అనుకుంటున్నా అంటే ఆ గ్రామ పెద్దలందరూ వచ్చి సార్ మాకు ఇవ్వండి సార్ అవకాశం అని అడిగేవారు. ఇప్పుడు రావట్లేదు, గ్రామ పెద్దలు ముందుకు రావట్లేదు. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పెట్టాలంటే మాత్రం ఎవరో డబ్బులు తగ్గిస్తారు. పండగలు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పెట్టాలంటే మాత్రం గ్రామస్తులందరూ చందాలు ఇస్తారు. ఇలాంటి దానికి ఇవ్వరు. ఇటువంటి స్పోర్ట్స్ మీట్స్ కండక్ట్ చేయడం వల్ల అందరూ చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా స్పోర్ట్స్లో ఎంగేజ్ అయితే వాళ్ళ మైండే డైవర్ట్ అయిపోతుంది. ఒక పక్క ఎడ్యుకేషన్.